ఒక పచ్చని అడవిలో రంగురంగుల పూలతో నిండిన పొలంలో తిమ్మి అనే చిన్న తేనెటీగ ఉండేది. తిమ్మి చాలా జిజ్ఞాస, చాలా శ్రమతో పనిచేసే తేనెటీగ. కానీ ఒక చిన్న అలవాటు ఉంది. ఏ పని చేసినా పర్ఫెక్ట్గా, తప్పు లేకుండా చేయాలి అనేది తిమ్మికి నమ్మకం. ఒక ఉదయం తిమ్మి గూడు నుంచి బయటకు వచ్చి పూల నుంచి తేనె సేకరించడానికి బయలుదేరింది. ఎరుపు పువ్వు దగ్గరకు వెళ్ళింది. ఇది బాగుంది, కానీ ఇంకొంచెం పెద్ద పువ్వు అయితే బాగుండేది అని మనసులో అనుకుంది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నీలం కలర్ పువ్వు దగ్గరకు వెళ్ళింది. ఆహా, రంగు ఎంత అందంగా ఉంది, కానీ వాసన కాస్త బలహీనంగా వస్తుంది అని మరో పువ్వు దగ్గరకు వెళ్ళింది. పసుపు పువ్వు దగ్గరకు వెళ్ళి, వాసన చాలా బాగుంది, కానీ రేకులు కాస్త పొడవుగా ఉంటే బాగుండేది అనుకుంది. అలా తిమ్మి పూల మీద తిరుగుతూనే ఉంది. కానీ ఎక్కడా సరిగ్గా సరిపోయే పువ్వు కనిపించలేదు తనకి. మధ్యాహ్నం ఆకాశం మబ్బులతో నిండిపోయింది. చిన్న వాన చినుకులు పడటం మొదలయ్యాయి. గూడు ఇంకా దూరంగా ఉంది. తిమ్మి దగ్గర తేనె మాత్రం ఒక్క చుక్క కూడా లేదు. ఎందుకంటే ఏ పువ్వు కూడా పర్ఫెక్ట్ అని అనిపించలేదు తిమ్మికి. అప్పుడే అక్కడ తేనె సేకరిస్తున్న ఒక పెద్ద తేనెటీగ సమ్మి అనే తేనెటీగ మాట్లాడింది. తిమ్మి, పర్ఫెక్షన్ కోసం వెతుకుతూ ఉన్నావు కదా, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో. ప్రపంచంలో పర్ఫెక్ట్ అనే పువ్వు ఉండదు. కానీ చిన్న చిన్న మంచి లక్షణాలు కలిపితే గొప్ప ఫలితం వస్తుంది. మనం శ్రమ శ్రమిస్తే ఏ పువ్వు అయినా మనకు తేనె ఇస్తుంది అని చెప్పింది సమ్మి తేనెటీగ. తిమ్మికి అర్థమైంది. వెంటనే దగ్గరలో ఉన్న చిన్న తెల్ల పువ్వు పైనకి వెళ్ళి తేనె సేకరించడం ప్రారంభించింది. వానలో తడుస్తూ గూడుకు చేరింది. తేనె గూడు లోపల అందరూ తిమ్మి తెచ్చిన తేనెను చూసి ఆనందించారు. నీతి ఏమిటంటే, పర్ఫెక్ట్ విషయాల కోసం ఎదురు చూడటం కన్నా ఉన్న అవకాశాలను ఉపయోగించుకుంటూ శ్రమ చేస్తేనే విజయం ఉంటుంది.